చూడు పిచ్చి
వెళ్ళా వెళ్ళా కట్టప్ప. అరే అరే కట్టప్ప మెల్ల. అరే కట్టప్ప పడతా మొద్దు కట్టప్ప, చిన్న టైర్లు ఇవి.
ఎవరు రా ముంగట? పోండ్రా పోండ్రా పోండ్రా, పట్టుకో పట్టుకో, వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు.
ఊరుకుని ఊరుకు వస్తురా వస్తురా.
నువ్వు
ఆగు ఆగు ఆగు, ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు అంటున్నావు?
ఆగు.
పిలుస్తున్నా పిలుస్తుంది రాకొచ్చిన
తింటలేరు, వాళ్ళు చెప్తే తింటలేరు, వాళ్ళు చెప్తే తింటలేరు.
ఏం చెప్తే ఎందుకు వింటలేరు? ఏమి వింటలేరు? ఏమి వింటలేరు?
నువ్వు రేస్ కాకు, రేస్ కాకు.
మీ టైంలో నైట్ టైంలో తిరగాల్సిన అవసరం నీకేముంది? ఒప్పుకోవాలి కదా.
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? చెప్పుకోవాల్సిందే నేను తీసుకోవాలి అని చెప్పి ఇంట్లోకి.
ఇగో
మరి నువ్వు నీకు ఇష్టం లేనప్పుడు ముందే చెప్పాలి కదా, ఏమైంది?
అరే చెప్పనిస్తలేరు నా మా ఇంట్లో. నేను ఎట్లా చెప్తా?
కాదమ్మా, నువ్వు కూడా మనుషులు కొని మనుషులు కొని వాడిని కొని ఎందుకు మళ్ళా?
చెప్తా అని వాళ్ళు భయపడుతున్నారు. సో నేను చెప్పలేదు. ఎందుకు చేసుకుంటా నేను ఫోర్స్ గా పెళ్ళి? నాకు ఇష్టం లేనప్పుడు.
మరి ముందే మరి ముందే చెప్తే అయిపోద్ది కదా.
నాకు ఇష్టం ఉంటే నేను చేసుకుంటా, లేకపోతే లేదు.
అదుంటుంది.
నువ్వు ఏడిచి షో చెయ్యకు, నువ్వు ఏడిచి షో చెయ్యకు.
ఏ నా మనసులో బాధ తెలిస్తే నీకు తెలుస్తుంది.
ఏ తప్పు మాట్లాడుతురు మీరు, ఏడ్చి షో తప్పు మాట్లాడుతురు.
నేను నేను ఒక్కదాన్ని ఎంత నమ్మినా నా మనసుకు తెలుసు. నువ్వు ఇట్లా చేస్తావని నేను కళ్ళలో ఉంటే అనుకోవాలి, ఎప్పుడు తిరగాల్సిన అవసరం అసలు ముందే చెప్పినట్టు కదా ఆ రోజు.
నాకు ఇష్టం లేదు, నేను ఎందుకు చేసుకుంటా? నేను రాను,
ఇగో ఎక్కువ చేయక చెప్తున్నా, నడు ఇంటికి నడు అని చెప్తున్నా.
రాను.
ఇంటికాడ అబ్బాయి ఏ ఎక్కువ మాట్లాడకు, నడు నడు నడు.
ఏమని రెస్పాండ్? ఇప్పుడు ఈ రోజు ఏమైనా అమ్మాయిని తీసుకొచ్చావు నువ్వు?
నేనేం తీసుకురాలే.
మరి వాళ్ళ బావ ఎందుకు ఫోన్ చేస్తాడు అమ్మాయి లేదని?
లేదంటే ఆమె ఏందంట?
లేదంటే వాళ్ళ బావ ఫోన్ చేయి, మీ బావ ఫోన్ చేయి.
ఆమె ఎందుకు మజాకులు చేయకపోయా నువ్వు?
మజాక్ నేను ఎందుకు చేస్తా?
ఏందో ఇంత కేర్లు వేసుకుంటావు జోకులు ఏం
అరే మీరు జోకులు చేయకుండా భయ్, మజాకులు చేయకుండా
నువ్వేమన్నా ప్రాంకులు
చేసావా?
చెప్తున్నాను.
చేస్తున్నావా?
ఇక
వీడియోలు గీడియోలు అని
పిల్లనే నన్ను పెట్టి
అరే వీడియో తీయడానికి వీడియో పెట్టాలి కదా, మరి వీడియో పెట్టవా?
పిచ్చోళ్ళక్క చేయకు. ఇంటికి ఫోన్ చేస్తున్నా, మజాకులు చేయకమని ఉంటే చెప్పు.
ఫోన్ చేసి మాట్లాడతాడు.
మాట్లాడు.
హలో బా, ఫోన్ చేసినావు?
అదే ఫోన్ చేస్తుంది ఎప్పుడు అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
అవును, నేను నేను కూడా చేసిన ఇందాక స్విచ్ ఆఫ్ వస్తుంది.
సాయంత్రం నుండి కనిపిస్తలేదు.
కాలు దొక్కుతున్నాయి.
అవును, నేను కూడా చేసిన, స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎక్కడికని చెప్పు,
ఒకసారి నేను కూడా ఇక్కడ ఎత్తుకుంటున్నా చాలాసేపు, నువ్వు కూడా అక్కడ ఎక్కువ.
ఏమైంది అసలు? ఏమైంది? లేదు లేదు, రాలే రాలే. అరే ఇక్కడ రారా భయ్. ఏ కానీ.
ఇది
అంట.
ఏడుందంట నీకు తెలుసు, నువ్వేమన్నా ప్రాంక్ ఏం చేస్తున్నావు కదా.
అరే పిచ్చోళ్ళగా చేయకపోయా నువ్వు, నాకు దమా ఖరాబ్ చేయకు. అరే నడరా బాయ్ నన్ను.
దమా ఖరాబ్ అంటే మరి ఆమె ఫోన్ చేయి, ఏడుంది అనుకో.
ఏమైందిరా? ఆమె ఎత్తలేదా ఫోన్?
ఆమె ఫోన్ చేయి.
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఏడికి పోవాలి ఇప్పుడు?
ఇక్కడ సైడ్ చూసేసి దా, మేము మొన్న ఇక్కడ సైడ్ పోయి ఉంటుంది లేదా అంటుండు.
ఏడికి నైనా అంటే ఆమె ఇంట్లోకేం లేదా?
సాయంత్రంకి లేదంట.
అరే హలో బా, ఎప్పటి నుంచి లేదు, ఎప్పటి నుంచి లేదు.
అరే ఏమైందట?
సరే మేము సరే మేము వెతుకుతున్నామా, మేము ఫోన్ చేస్తా. నీకేమైనా చెప్పిపోయిందా? నీకేమైనా చెప్పిపోయిందా? సరే నువ్వు అయితే వెతుకు, మేము మేము కూడా వెళ్తున్నాం, మేము కాదు మేము ఫోన్ చేస్తా.
మంచాలు తీసుకో జల్దీ, నేను బౌన్సర్ తీసుకో.
అరే ఏమైందంట?
ఏమంటే ఫోన్ చేయ, ఫోన్ చేస్తుంటా.
అరే ఏమని చెప్పు.
అరే ఏమైనా అనిపిస్తలేమో చెప్పు. అరే నడుబాయ్, అరే గంగు, అరే నడుబాయ్.
ఏడని ఎత్తుకుతావు కట్టప్ప, ఏడని ఎత్తుకుతావు ఇంత పెద్ద హైదరాబాద్ లో.
ఎవరు
చూద్దాం ఏదో ఒకటి.
ఏమైంది? మెల్లవో కట్టప్ప.
అరే కాదు ఎక్కడెక్కడ తిరుగుతుంది.
అరే మెల్లవో కట్టప్ప, గుత్తవేమి? అరే
అరే ఎక్కడ పోయిందేమో గంగు నీ అవ్వ.
ఇప్పుడు ఏడా నెత్తుకుతాం కట్టప్ప, ఏడా నెత్తుకుతాం చెప్పు ఇప్పుడు.
ఫోన్ ఫోన్ వస్తుంది, ఫోన్ ఫోన్ నీ అమ్మ
అరే మెల్లగా.
ఫోన్ పట్టుకో.
అరే బస్సు బస్సులు ఉన్నాయి.
ఆ ఫోన్ వస్తుంది, ఇది ఎక్కడ తిరుగుతుందో ఏమో. నీ అమ్మ పిచ్చి ఈ టైంలో ఫోన్ చేస్తుంది స్పందన ఇట్లా పట్టుకో.
స్పందన చేస్తున్నా ఈ టైంలో.
ఆ పిచ్చిది చెప్పది, ఒక్కసారి చెప్పిపోతేనే అయిపోతుందా? వాళ్ళ ఇంట్లో టెన్షన్ పడుతుర్రు, ఇక్కడ మనకు టెన్షన్.
చెప్పాలంటే ఏడిపోయింది అర్థం చేసుకోవాలా మనం. ఈ టైంలో ఏడిపోతుంది
పగటి నుంచి లేదంట, పగటి నుంచి లేదంట, సాయంత్రం సాయంత్రం నుంచి లేదంట.
పగట్లా అంటే మన పగట అంటూ
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి పోయిందేమో, వాళ్ళు కనుక్కోవాలి కదా. ఒక నెంబర్ లేదంట. రైల్వే స్టేషన్ సైడ్ పోమ్మా, రైల్వే స్టేషన్ సైడ్ పో.
రైల్వే స్టేషన్ సైడ్ అయినా మేము ఏడిపోతుంది ఈ టైంలో? అలా ఫ్రెండ్స్ కూడా కాంటాక్ట్గా రాదు నువ్వు.
అరే వాళ్ళ నెంబర్ ఎవరు లేదు.
అరే ఎవ్వరు లేకుండా ఎట్లావా పెళ్లి కుదిరినాక నువ్వు ఎవరిదైనా తీసుకోవాలా? ఆమె ఏడికి పోతుంది ఏంది అసలు అడుగావా?
అరే నేను నాకేం అవసరం, నాకేం అవసరం,
కనుక్కోవు ఏంది అట్లనే పెళ్లి చేసుకోవాలా దొరికిందా అని. అసలు ఏంది ఆమె ఏంది అసలు ఎవరు ఏంది ఏం తెలియదు.
అరే నాకేం అవసరం బే.
అలా దోస్తులు ఉంటారు, అలా నంబర్లు తీసుకోవాలా, ఏం తెలియకుండా ఎట్లా చేసుకుంటావా నువ్వు?
పిచ్చోళ్ళక మాట్లాడకండి.
నువ్వు పెద్ద వేస్ట్ నువ్వు. ఏడిపోయిందేమో ఆమె కూడా కాక ఇంట్లోకి మీకు మనకి అందరికి టెన్షన్, నిద్ర లేదు ఏం లేదు, నాకు దమా ఖరాబ్ అవుతుంది.
అరే పిచ్చొక మాట అయినా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టాల్సిన అవసరం ఏముంది గంగు?
ఏం
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టాల్సిన అవసరం ఏముంది చెప్పు.
ఏడ లేదు భయ్.
అరే నీకు స్పందన ఫోన్ చేస్తుందా నీకు?
చేసి మూడు సార్లు.
అరే ఫోన్ చేసి నీకు ఫోన్ చేయి, నాకు ఫోన్ చేయమంటుంది, ఫోన్ చేసి నీకు చెప్తాను ఫోన్.
అరే బండి మీద నా పిచ్చిదానా ఇది అనిపిస్తలేదని అప్పటి నుంచి నేను ఎత్తితే మజాకులు చేయకు స్పందన.
అరే నేను సీరియస్ మాట్లాడుతున్నా, నేను నీ కాబోయే
స్పందనకి ఎక్కడ కనిపించిందని చెప్తుంది.
అరే నేను నిజం చెప్తున్నా స్పందన, ఒకవేళ లేదనుకో మంచిగా ఉండదు చెప్తున్నా, మజాకులు ఆడకి టైంలా.
అరే నా స్పీడ్ బ్రేకర్ ఉంటుంది కట్టప్ప.
పోతున్నా.
ఆగు, ఇక్కడ మాట్లాడా. ఏమైంది స్పందన ఏమంటుంది చెప్పు.
ఆడ ఫిద్ద ఫిష్ హౌస్ కాడ ఉందంట,
స్పీకర్
అడుగు ఒకసారి అడుగు.
నేను అడుగుతా.
మజాకులు చేస్తుంది ఆమె ఈ టైంలో.
అరే ఏం చెప్పినావా అమ్మాయి నాకు?
అరే పిస్తా హౌస్ దగ్గర ఆ పిల్ల బ్యాగ్ వేసుకొని వేరైనాతో ఉంది.
ఆమె ఆమె ఎవరు చెప్పారు?
పేరైనా తోట నువ్వే, నీకెట్లా తెలుసు?
హలో, నా ఫ్రెండ్ చెప్పింది.
నువ్వు చూసావా?
మీ ఫ్రెండ్ చెప్పిందా నీకు?
ఏ ఏ ఫిష్ హౌస్ ఏ ఫిష్ హౌస్?
ఆ ఈయన ఫైవ్ టైమ్స్ కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు.
ఎటు సైడ్ ఏపీ హౌస్ కార్డు ఉంది,
అరే నేను బండి మీదనే పిచ్చిదానా అప్పటి నుంచి వెతుకుతున్నామంటే.
నువ్వు అడుగు.
ఈ క్లాక్ టవర్ దగ్గర పిస్తా హౌస్ ఉంది చూడు, ఆడుందంట బ్యాగ్ వేసుకొని.
సార్ వస్తున్నా బాగా వెళ్ళవు.
కట్టప్ప మెల్లగా, నీకేమైనా గొడవ గిడవ ఏం కాలే కదా మీకు?
అరే నాకెందుకైతే పిచ్చోడా నేను.
మరి నీకు చెప్పకుండా ఎట్లా వెళ్ళిపోయినా?
నువ్వు ఏ చింత తెలియకుండా ఎట్లా కట్టప్ప? మళ్ళీ అన్ని తీసుకోవాలా, అలా దోస్తుల నెంబర్ తీసుకోవాలా, అది తీసుకోవాలా. ఇక భార్య అంటే ఇక నువ్వు చేసుకోగానే కదమ్మా. ఏ వెళ్ళ పోతున్నా అంటే అసలు ఏంది నాకు అని ఎవరిదైనా నంబర్ అయినా తీసుకోవాలా మనం, అవి మనకు కనుక్కోవాలా.
ఈ టైంకి ఎట్లా వెళ్ళింది ఆమె బయటికి?
ఈ టైంకి పోంది వాళ్ళు మన మీద మనం వాళ్ళ మీద బదలాం పడతా ఏముండదు ఇక్కడ సినిమా అంతా వేస్ట్ కట్టపోయేది అంతా.
అరే అసలు ఆమె ఎవరితో పోదు నాకు తెలుసు.
ఓ ఇదే పిస్ హౌస్. అరే అన్నా వాడు పోయిందన్నా ఆమెనే.
అరే పోతుంది భయ్, పోతుంది, ఆమెనే పోతుంది, మాస్క్ పెట్టుకుంటుంది, గుర్తుపట్టాలా?
అరే అరే ఆమెనే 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 ఏడా? అరే రాగా కట్టప్ప మెల్లవో. ఏ నా జాగ్రత్తగానా. అరే మెల్లవో కట్టప్ప.
ఇదంతా మనం వీడియో తీసాం అనుకో, మనం పని చేస్తాం చెప్పుకోవడానికి అవుతుంది, గ్రూప్ ఉంటది
అరే ఇజ్జత్ ఇజ్జత్ పోతుంది, నా ఇజ్జత్ పోతుంది పిచ్చోడు మాట్లాడకుంది.
ఎందుకంటే అక్కడ ఆడపిల్ల ఉంది కరెక్ట్ ఇజ్జత్ కోసం చూస్తున్నాను కానీ చేసి అయితే
ఒరే నీ గ్రూప్ ఉంటుంది, తర్వాత మళ్ళీ నిన్ను వేసుకుంటారు, నువ్వే లేకపోయి ఉంటారు.
నువ్వు లేకపోయినా అంటారు,
అరే వద్దు మని అర్థం చేసుకో.
అరే నా మాట అర్థం చేసుకో, నువ్వు వీడియో తీస్తావు తీసుకుంటావు అనుకో బాగుంటది.
లేకపోతే నువ్వే లేకపోయినా అంటారు, నిన్ను నీ పేరు ఖరాబ్ అవుతుంది.
వీడియో తీయచ్చు ఏమంటావు?
అవో అవో నరేష్ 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 ఆ చేస్తున్నా మళ్ళా.
రే వీడియో ఆన్ చేయి, వీడియో ఆన్ చేయి, వీడియో ఆన్ చేయి, చెయ్యి వీడియో ఆన్ చేయి.
అరే ఏడుందిరా?
ఏడుందిరా అరే ఏడా ఏడా
అరే అగరు మిల్ల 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 కట్టపా. అగో మిల్ల కట్టపా.
కట్టప్ప
ఈయన చచ్చేటట్టు ఆమె చావేమో కానీ.
అరే పిచ్చిన
నేను నడతలు ఆలే ఆలే
ఆలే ఆలే
ఎవరకు చీప్గా
అరే చూడు పిచ్చి పోతుందా.
మెల్ల మెల్ల కట్టపా.
బ్యాగులు వేసుకొని ఉన్నా ఎర్రకు
అరే నీ వీడియో తీయ్.
అరే అది కట్టపా మెల్ల కట్టపా జర మెల్లవో కట్టపా.
అరే చూడు, అరే ఎప్పుడు పోతుందా అది పోతుందా?
అరే auto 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 auto. అరే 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 కట్టపా పడతా మొద్దు కట్టపా, చిన్న టైర్లు ఇవి. అరే వద్దురా నాయనా, మనం ఒరిజినల్ వీడియో ఇది.
ఎవరు రా ముంగట?
అరే అరే కట్టప్ప మంచి రోడ్డు కాదురా నాయనా. జర మెల్లవో సైడ్ కోను నేను నడుపుతా. అరే మెల్ల కట్టప్ప. అరే బ్రేక్ పడ, అరే బ్రేక్ పడదు కట్టప్ప.
అరే బ్రేక్ వాడలేదురా నాయన. అరే అరే డివైడర్ వస్తుంది కట్టప్ప మధ్యలో. అరే అరే
ఆడ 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 పోతుడు.
బండి బ్రేకులు కూడా పోతూనే ఉన్నాడు.
నువ్వు చూసి ఏం రాదు, ఏడికి పోతుందా?
బుద్ధి చస్తా నేను ఇలా భార్య ఏమో కానీ.
ఆడున్నారు, ఆడున్నారు. అరే అరే బండి, అరే బండి అక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకుని, లెఫ్ట్ సైడ్ తీసుకుని పోండ్రా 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 పోండ్రా, ఆపేడు పోండ్రా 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 పోండ్రా, పట్టుకో పట్టుకో, వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు. అరే ఆగు. పట్టుకో పట్టుకో, బండి ఫోన్ పట్టుకో, ఫోన్ తీసుకో, ఫోన్ ఫోన్ తీసుకో.
ఊరుకుని ఊరుకు వస్తురా వస్తురా.
రాగు ఆగు, ఎక్కడికి పోతావు? ఆగు అరే ఓ నరేష్, ఇటు కెమెరా పట్టుకో, కెమెరా పట్టుకో, కెమెరా పట్టుకో.
ఆగు, ఎందుకు కొడుతున్నావు?
అరే ఎవరు ఎవరు నువ్వు?
ఆగు ఆగు
ఎవరు ఎందుకు కొడుతున్నావు అంటున్నావు?
ఆగు, ఎందుకు కొడుతున్నావు?
పిలుస్తుంది పిలుస్తుంది రాకొచ్చిందా?
ఆగు, వినిపిస్తా?
పిలుస్తుంది
ఆగు, కొట్టకు నువ్వు, కొట్టకు, జరుగు నువ్వు.
రాకొచ్చిందా? పిలుస్తుంది రాకొచ్చిందా నీకు? కొట్టకు అంటే
రైట్ లేదు, కొట్టకు, ఆగు ఆగు, కొట్టకు, కొట్టకుండా మాట్లాడు, కొట్టకుండా మాట్లాడు.
ఎందుకు రైట్ లేదు? ఎందుకు రైట్ లేదు? అరే పిలుస్తుంది రాకొచ్చిందా? పిలుస్తుంది రాకొచ్చిందా? పిలుస్తుంది ఇంట్లో ఫోన్ లేదు, ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టావు?
ఆగు, ఎందుకు పెట్టద్దు?
ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టావు నువ్వు?
ఎందుకు పెట్టద్దు? పెడతా పెడతా పెడతా.
ఎందుకు పెట్టావు స్విచ్ ఆఫ్? మీ ఇంట్లో ఎందుకు చెప్పాలి? మీ అన్నలు ఫోన్ చేసి నాకు ఫోన్ చేస్తున్నారు.
వాళ్ళు చెప్తే వింటలేరు, వాళ్ళు చెప్తే వింటలేరు, వాళ్ళు చెప్తే వింటలేరు.
ఏం చెప్తే ఎందుకు వింటలేరు? ఏమి వింటలేరు? ఏమి వింటలేరు?
నువ్వు రేస్ కాకు, రేస్ కాకు.
మీ టైంలో నైట్ టైంలో తిరగాల్సిన అవసరం నీకేముంది?
కట్టప్ప వాళ్ళ వైఫ్ కాబోయే వాళ్ళ వైఫ్ వేరే వాళ్ళతో లేచిపోతే వాడు ఎలా రియాక్ట్ అవుతాడు, వా వాళ్ళ వైఫ్ కాబోయే వాళ్ళ వైఫ్ దొరికినప్పుడు వేరే వాళ్ళతో ఈ వీడియో వస్తుంది. ఇది అందరికి తెలుసు వాడు తప్ప. ఇది ఓన్లీ వాడి మీద ప్రాంక్. స్పందన మధ్యలో ఫోన్ చేస్తుంది, నరేష్కి అక్కడ కనిపించిందని చెప్తాడు. చూడొచ్చు వాడు ఎలా రియాక్ట్ అవుతాడు. ముందే చెప్పేసాను అనుకో అంత ఎగ్జైట్మెంట్ అది ఏముండదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను చూడు.
మీకైతే నేను ప్లాన్ చెప్పింది అర్థమైంది కదా?
నాకు అర్థమైంది కానీ పెళ్లి చెడిపోయినట్టు అవుతుంది అన్న.
మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో.
ప్రాంకే కదా ఇదా.
ప్రాంకే కదరా బే, ఏమైతే ప్రాంక్ చేయనీకేమో.
మరి ప్రాంక్ అని చెప్పి ముందే చెప్తే కష్టం అవుతుంది.
లాస్ట్లో చెప్తే ఇప్పుడు చెప్పం, మధ్యలో ఎప్పుడైనా
మరీ సీరియస్ అవుతుందంటే
అప్పుడు చెప్పొచ్చు కానీ సీరియస్ అయిందా చూడొచ్చు.
అరే చూసాం రా Kattappa రియాక్షన్ ఏముంటుంది చూసాం ఒకసారి. ఇట్లా పోయిందంటే ఏం చేద్దాం?
అయ్యో కట్టప్ప కాదు ఇప్పుడు ఇగో మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు రమ్మన్నా అంటే మళ్ళీ అక్కడ చేసాం అనుకో సౌండ్ వినిపిస్తే రచ్చిపడేకి ముందు డౌట్ వచ్చేస్తుంది.
ఆ పోత పోయింది అనుకో, లేకపోతే సౌండ్ అనిపిస్తుంది.
ఇప్పుడు ఇది ఇది కూడా ఎలా చేస్తాం అనుకున్నాం, జస్ట్ కెమెరా కనిపించకుండా తీస్తాం వాడికి. ఇట్లా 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 తీయచ్చు. ఆడికి ఇట్లా పెట్టి చేసాం అనుకో వాడికి తెలిసిపోద్ది. ఆడికి ఇప్పటికే డౌట్ వస్తుంది, ఎందుకంటే మన ఆల్రెడీ లాస్ట్ వీడియో చేసాం కదా, ఈ పిల్ల చేస్తుందేమో అనుకుంటాడు. కానీ వాడు డౌట్ రాకుండా ఉండాలి కాబట్టి మిమ్మల్ని బయట రమ్మన్నా. ఇప్పుడైతే లోపల వద్దా.
ఫస్ట్ నుంచే ప్రేమించు. ఏ నువ్వు మాట్లాడకరా బే, నువ్వు మాట్లాడకు, అర్థమవుతుందా? నీ వల్లనే ఇదంతా అయింది. నీ వల్ల నువ్వు ఇదంతా చేసుడు
మీరు చేయి చూపించకండి, మీరు చేయి చూపించకండి, మీకు రైట్స్
ఎంత మంచిగా
మంచిదా?
లేవు, మీకు
మావాడు ఏడుస్తుండు,
అడిగినా నేను,
రైట్స్ లేవు,
మావాడు ఏడుస్తుండు ఇప్పుడు, దానికి ఆన్సర్ ఇయ్యవా?
నేను ఎంత మంచిగా అడిగినా నీకు నీకు మరి అప్పుడే చెప్పినట్టే నేను ఒప్పుకోకుంటే కదా, నా
నీకు ఏడ చెప్తున్నా అని చెప్పి అది అర్థమవుతుందా?
మరి ఆ వీడియోలలో
జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నావు?
వాళ్ళు చెప్పనిస్తలేరు.
ఆహా మాకు ఫోన్ చేసి ఈయన ఎట్లా అంటాడు అవన్నీ ఎందుకు అడుగు? అవన్నీ అడిగినావు కదా అతను.
అడిగిన వాళ్ళు ఫోర్స్ చేసిండ్రు తెలుసుకో అని చెప్పి, అందుకని అడిగినా
అరే పోయి ఎంత నమ్మే తెలుసా, కాక కాక
అడగమని వాళ్ళు ఫోన్ చేసిర్రా?
అర్థమవుతుందా?
పెళ్ళి అవుతుంది మంచిది అని చెప్పేసి నేను ఎంత నమ్మినా తెలుసా, ఇట్లా చేస్తా నేను అనుకోలేదు తెలుసా.
ఏడవకు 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 ఏడవకు. అరే రే నువ్వు
ఫస్ట్ అన్ని తెలుసుకోవాలి మంచిగా.
అరే చంపి వాడే, అరే నీ మధ్య చంపి పడేస్తా నాకు చెప్తున్నావు అని తీసుకో.
మాట్లాడక, రే నువ్వు మాట్లాడక చెప్తున్నా, నీ వల్లనే ఇదంతా అయింది, నీ వల్లనే ఇదంతా అయింది.
నువ్వు ఎందుకు మాట్లాడు నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఇగో ఇంటికి వస్తా రావా?
ఆవిడ మాట్లాడుకున్నా కదా.
ఏ ఇప్పుడు ఇంటికి వస్తున్నావు రావట్లేదా?
ఇప్పుడు నువ్వు ఏడికి పోతున్నావు అసలు? మీరు ఏడికి పోతున్నారండి? మీరు ఏడికి పోతున్నారు?
అరే ఇంటికాడ అబ్బాయి ఏమైనా వేసుకొని మనకు సంబంధం లేదు, నా జీవితంతో నువ్వెందుకు?
రామన్నా మేము ఇంటికి, రా మేము ఇంటికి రా.
అరే నీ కాలు మొక్కుతారా? మీ అన్న ఫోన్ చేసి నేనేమో తప్పు చేసిన అనుకుంటారు అందరూ.
నేను చెప్పుకో చెప్పుకో ఇంట్లో నువ్వు.
ప్లీజ్ అరే అడు అరే తీసుకోపా మా ఇంటికి
రాను
అరే ఇంటికి ఇంకో ఫస్ట్ పిల్లని ఇంటికాడ వదిలే, నువ్వే కదా తెచ్చినావు ఇంట్లోకైనా, ఇంట్లోకైనా తెచ్చినావు కదా.
తీసుకోపా. అరే నేను నిజం చెప్తున్నా, మంచిగా చెప్తున్నా, నువ్వు ఏడికలు తీసుకొచ్చాడు వదిలే.
మేము ఎక్కడికైనా పోతాం,
అరే
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఏడి తీసుకోతావు నువ్వు, ఏడి తీసుకోతావు రా?
మాట్లాడతా నేను.
మేము ఎక్కడికైనా పోతాం, నీకెందుకు?
అరే వాళ్ళ ఇంట్లో చెప్పి తీసుకోవాలి ఉంటే రా, వాళ్ళ ఇంట్లో చెప్పి తీసుకోవాలి ఉంటే, వాళ్ళ ఇంట్లో చెప్పి తీసుకోవాలి ఉంటే, వాళ్ళ ఇంట్లో చెప్పి తీసుకోవాలి.
అరే నువ్వు ఎందుకు మాట్లాడుతున్నా? నేను మాట్లాడతా కదా.
నా జీవితంతో ఆడుకుంటున్నా
అరే కాదా, అరే ఏడవకరా, ఆడోను నువ్వు.
అరే ఇగో ఎవరు ఇంత మోసం చేస్తారు అనుకోలేదు.
ఏడవకు ఏడవకు కట్టప్ప, లేవు లేవు,
అరే మోనీ కట్టప్ప వీళ్ళు ఉన్నారే, అందుకు నీకు చెప్తే
నాకు నీతోని పెళ్ళి ఇష్టం లేదు.
ఏడవకు ఏడవకు.
అర్థమవుతలేదు.
అరే ఇష్టం లేదన్నప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
నువ్వు
అసలు అరే ముందు మంచిదని చెప్పి అప్పుడు చెప్తేనే నువ్వు చేసుకోలేకుంటే కదా ఆమె చెప్తుంటే.
ఇక్కడే చేస్తున్నారు
రోడ్డు
ఏ ఇంకా పెళ్లి
మళ్ళీ.
మీద ఏడ్చి షో చేసి నన్ను గలీజ్ చేయకు,
చేసుకోలే కదా.
అరే గలీజ్ కాదు,
అర్థమవుతుందా?
గలీజ్ చేసింది
చేయి
నువ్వు
మీరు, గలీజ్ నువ్వు.
చూపియకు, చేయి చూపియకు.
మీరు చేసిరా నేను చేసినా అసలు ఫస్ట్ ఒప్పుకోవాలి కదా.
ఎందుకు వచ్చినావు, ఎందుకు వచ్చినావు? చెప్పుకోవాల్సిందే, నేను తీసుకోవాలి అని చెప్పి ఇంట్లోకి.
ఇగో
మరి నువ్వు నీకు ఇష్టం లేనప్పుడు ముందే చెప్పాలి కదా, ఏమైంది?
అరే చెప్పనిస్తలేరు నా మా ఇంట్లో. నేను ఎట్లా చెప్తా?
కాదమ్మా నువ్వు కూడా మనుషులు కొని మనుషులు కొని వాడిని కొని ఎందుకు మళ్ళా?
చెప్తా అని వాళ్ళు భయపడుతున్నారు. సో నేను చెప్పలేదు. ఎందుకు చేసుకుంటా నేను ఫోర్స్ గా పెళ్ళి? నాకు ఇష్టం లేనప్పుడు.
మరి ముందే మరి ముందే చెప్తే అయిపోద్ది కదా.
నాకు ఇష్టం ఉంటే నేను చేసుకుంటా, లేకపోతే లేదు.
అదుంటుంది
నువ్వు ఏడిచి షో చెయ్యకు, నువ్వు ఏడిచి షో చెయ్యకు.
రే తప్పు మాట్లాడుతురు మీరు, ఏడ్చి షో తప్పు మాట్లాడుతురు.
నా మనసులో బాధ తెలిస్తే నీకు తెలుస్తుంది. నేను నేను ఒక్కదాన్ని ఎంత నమ్మినా నా మనసుకు తెలుసు నువ్వు ఇట్లా చేస్తావని నేను కళ్ళలో ఉంటే అనుకోవాలి, ఎప్పుడు తిరగాల్సిన అవసరం అసలు ముందే చెప్పినట్టు కదా ఆ
నాకు ఇష్టం లేదు, నేను ఎందుకు చేసుకుంటా?
అరే
రోజు.
ఎవరినైనా చేసుకున్నా
ప్లీజ్ అర్థం
లైఫ్లో రాకు. నువ్వు ఆగు, నువ్వు ఆగు, నేను మాట్లాడుకోను.
నాలుగు నిమిషాలు మాట్లాడి ఏమైంది? నేను ఎంత నమ్మినా నువ్వు ఇట్లా చేస్తావు నేను అనుకోలేదు.
ఇను నీకు నేను చెప్దామని అనుకున్నా, అర్థమవుతుందా? మా ఇంట్లో ఫోర్స్ చేసిండ్రు, మా ఇంట్లో ఫోర్స్ చేసిండ్రు, నేను ఎట్లా చెప్తా?
హమారా ఫస్ట్ రోజే అంటే మీ ఇంట్లో ఫోన్ చేస్తే నా జీవితంతో ఆడుకుంటా.
వాళ్ళు ఫోర్స్ చేసిండ్రు కాబట్టి కదా నేను చేసుకుంటాను చెప్పిన, అది వాళ్ళని అడుగు ఎందుకు చెప్పపియలేవు అని చెప్పి. వాళ్ళు ఆపితే నేను ఆగినా.
నువ్వు చెప్పాలి కదా, వాళ్ళు చెప్పలేదు. నా జీవితమే ఇది.
నాకు ఇష్టం లేదు కాబట్టి వెళ్ళిపోతున్నా కదా, నాకు ఇష్టం లేదు కాబట్టి వెళ్ళిపోతున్నా కదా.
నీకు ఇంకొకడు ఉన్నాడంటే అయిపోతుంది, నాకు ముందే ఎప్పుడుంటే అయిపోతుంది.
అరే ఇగో వాళ్ళ ఇంట్లో అప్ప కట్టప్ప నువ్వెందుకు ఏడుస్తున్నావు నాయన?
ఇప్పుడు నువ్వెందుకు ఆపుతున్నావు?
నువ్వేదో మోసపోయినట్టు.
వాడు ఎట్లా ఏడుస్తున్నా అంటే ఇంక ఏ పిల్ల దొరకనంటే ఏడుస్తున్నాడు.
నేను ఎంత నమ్మినా తెలుసు కాక నీకు ఎన్నిసార్లు చెప్పినా మంచిదని చెప్పి.
ఓ నాలుగు రోజులు ఐదు రోజులు అయింది, ఎన్ని రోజులు అయింది
ఒక మూడు రోజులు కూడా చక్కగా కాలే నువ్వు. నేను చెప్తూనే ఉన్నా ఆల్రెడీ మన బాయ్ ఫ్రెండ్ నేను అడుగురా పోయా అని.
అరే ఆమెకి? మరి అలాంటప్పుడు
మా ఇంట్లో చెప్పొద్దని చెప్పి బ్లాక్ మెయిల్ చేసిండ్రు, అర్థమవుతుంది?
కా
అందుకే నేను వెళ్ళిపోతున్నా.
నీ బ్లాక్ మెయిల్ చేస్తే నా జీవితంతో నేనే దొరికినా నీకు, ఇంకెవరు దొరికలేదా? ముందే చెప్పాలి కదా.
అది వాళ్ళని అడుగు, వాళ్ళు చూసినారు నిన్ను, నేను కాదు, నేను కాదు, నేను కాదు, వాళ్ళు చూసినారు, వాళ్ళు చేసుకోమన్నారు, అర్థమవుతుందా?
వాళ్ళని ఎందుకు అడుగుతారు? వాళ్ళని ఎందుకు అడుగుతారు? మేము ఎంత నమ్మినా.
అరే ఇంకా పెళ్లి చేసుకోలేదా?
నా అంతటా వచ్చి నేను చేసుకుంటా నేను
ఎందుకట్లా చేస్తున్నావు? చేసుకోలే కదా.
అరే బాబు నేను అడిగిండ్రా ఫస్ట్ ఏమని ఉంటే చెప్పాని, నేను బంగ్లా పని తీసుకో ఇవ్వటంగా అడిగినా ఏమని ఉంటే చెప్పని,
అనలేదు.
ఏడికే?
పైనకి రా బీడ పని తీసుకో ఇవ్వటంగా అడిగినా నేను చెప్పు మరి, అప్పుడు కూడా చెప్తలేదు.
చెప్పలేదు అంటే మా ఇంట్లో చెప్పనీయలేరు, నేను ఎట్లా
అరే అంతగానో ఎందుకు ఏడుస్తున్నాడు వీడు?
అరే నేను ఎంత చేసినా నా మనసుకు తెలుసు పని, నేను ఎవ్వరు నమ్మలే, ఒక్క నమ్మిన ఈ మీట
చెప్తా?
ఇప్పుడు ఆగో, నీకు నిజంగా ఇష్టమా?
చేస్తా నేను కలగొట్ట అనుకోలే.
అవునన్నా ఇష్టం కాబట్టి వెళ్ళిపోతున్నావు కదన్నా.
ఇగో నువ్వు ఆ మాట మాట్లాడే చెప్తున్నా, అతను దాన్ని నాకెందుకు చెప్పినావు?
చెయ్యి చూపియకు నువ్వు, చెయ్యి చూపియకు.
ఫోన్లో ఏం చెప్పినావు? ఫోన్లో ఏం చెప్పినావు?
ఆగో.
ఏందేం చెప్పినావు?
అరే
వాళ్ళు ఫోన్ చేసిండు కాబట్టి నీతో మాట్లాడాల్సి వచ్చింది, నీతో మాట్లాడిన, అర్థమవుతుందా? నాకు నువ్వు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు,
ఫోన్లో ఏం చెప్పిన ఇష్టమని ఎందుకు చెప్పినావు ఫోన్లో? చెప్పినావు
చెప్తా ఆమె తర్వాత చెప్తా.
నాకు ఇష్టం లే.
ఇప్పుడే
రే నువ్వు మధ్యలో మాట్లాడకు, మాట్లాడక నేను మాట్లాడేటప్పుడు మధ్యలో మాట్లాడి చెప్తున్నా, చంపి పడేసా వాళ్ళు ఈడనే.
నువ్వు చెయ్యొద్దు సార్. నువ్వు ఎందుకు రేజ్ అవుతున్నావు?
నేనన్నా చచ్చిపోతాను, నన్ను చంపేస్తా ఇప్పుడు.
ఆగు కదా.
అరే చెప్తున్నా.
అరే
పోతున్నాం ఇప్పుడు మనం.
అరే అరే
ఆగా ఇట్రా ఇట్రా, నువ్వేం బిక్తున్నావురా?
ఆగు ఆగు ఒకసారి.
మళ్ళీ పెళ్లి సంబంధం చూసి వీడియో చూస్తలేవారా?
నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా, చెయ్యొద్దు
ఏ
చెప్పు చెప్పు చెప్పు.
ఫస్ట్ నువ్వు. మా ఇంట్లో ఫోర్స్ చేసిండ్రు కాబట్టి
నువ్వు ఇక్కడ మాట్లాడాల మీద చేసే రైట్స్ నీకు లేవు, వాళ్ళ మావుల మీద ఎందుకు వేస్తున్నావు?
వాళ్ళు కూడా నా మీద చెయ్యేసే రైట్స్ లేవు.
మరి మావాడు ఏడుస్తే మేము మాట్లాడొద్దా?
ఎందుకు వేస్తున్నారు? ఎందుకు
మావాడు ఏడుస్తే మేము
నువ్వు ఎట్లా
వేస్తున్నారు?
మాట్లాడొద్దా?
పోతావు చెప్పు, నువ్వు ఎట్లా పోతావు చెప్పు.
పోతా, నువ్వు నాకు ఇష్టం లేదు కాబట్టి నేను పోతా.
ఆ రోజు ఏమైంది చెప్ప నీకు అంత పది మంది ముంగట. అప్పుడు ఎప్పుడుంటే మేము ఆ రోజే క్యాన్సిల్ చేసుకుంటుంటాం కదా.
అర్థమై నాకు ఇష్టం లేదు.
మరి ఆ రోజు చెప్పలే బంగ్లా మీద కొన్ని రోజు ఏం చేసినావు మరి ఆనందం
అరే
రారా భయ్, నువ్వు
చెప్పాలా?
ఏడో చెప్
ఎక్కతక్క మాట్లాడకు.
మా పిల్ల
మా పిల్లకి ఇస్తాము, మేము ఎక్కడికైనా పోతాం, మేము పెళ్లి చేసుకుంటాం, మేము ఏమైనా చేసుకుంటాం.
అరే అరే ఎక్కువ మాట్లాడక
ఇన్ని రోజులు ఏడికి పోయినావు నువ్వు?
చెప్తున్నా, ఏమన్నా ఉంటే మీ ఇంటికాడ
ఇన్ని రోజులు ఏడికి పోయినావు?
అరే అయ్యో గడ్డప్ప, ఆమె ముఖం ముంగడే చెప్తుంది వద్దని వదిలేయి.
మాట్లాడిపించుకొని వాడిని.
వాళ్ళ ఇంట్లో మాట్లాడే వదిలేయి. నువ్వు ఎవడో చచ్చిపోయినట్టు ఏడుస్తున్నాం రా నాయన, నీకు ఇంకా పెళ్ళే కాలే అంతగానము. ఇక అంతే ఉంటది, నువ్వు ఒక్కసారిగా గిట్ల వేస్తే కాదు.
ఒరే ఎంగేజ్మెంట్ కూడా కాలేదురా ఇంకా నీకు.
ఎంగేజ్మెంట్ కూడా సకా కాలేదు, ఇంతగానో ఎక్కిలు ఎక్కిలు పట్టి ఏడుస్తున్నావు.
ఎంత చేసినా నీకు
పోనీ ఎన్నో ఆశలు పెట్టుకున్నాను
అరే తాంబూలైనా
చెప్పినా,
నువ్వు అసలు మొక్కతో ఉందా నువ్వు?
మార్చుకురా.
నేను ఎంత చెప్పినా నీకు చెప్పినా గంగు, నేను ఎంత చేస్తున్నా నీకు తెలుసు అన్ని.
నీకు ఎవరు దొరకవో దొరకక ఆమె దొరికిందా అట్లా అనిపిస్తుంది నీకు.
అరే ఇంకా మంచిగా పెళ్లికి ముందే తెలిసింది, అర్థమైందా? పెళ్లికి ముందే తెలిసింది.
ఏందో అర్థమైందా? ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
పెళ్లి తర్వాత వేసుకొని ఇంకా చచ్చిపోతున్నావు నువ్వు వేసుకొని.
అందుకే రెండు రోజులు చూడమన్నారు వాళ్ళు.
నువ్వు ఏదైనా వేసుకొని పోతున్నా.
అరే నువ్వు మీ ఇంటికాడ
నువ్వేమరా చేయి పడుతున్నాడు?
ఎందుకు నువ్వు అట్లా చేస్తున్నావు? వదిలే, అవసరం లేదు.
ఏడిపోతున్నావు చెప్పు. అవన్నీ కాదు, మీ ఇంట్లో మాట్లాడుకొని ఏడికన్నా వెళ్ళిపో. నాకే
అవసరం లేదు.
మాట్లాడక చెప్తున్నా.
ఇంట్లో తెలిసినాక
ఒక్క నిమిషం
ఇగో, నువ్వు నడు, మీ ఇంట్లో చెప్పినాక నువ్వు ఏడికైనా చచ్చిపో, నాకు సంబంధం ఎక్కువ అన్నాడు.
నిన్ను మీ ఇంట్లో అప్పచెప్పి పోతాం నడు.
అరే అరే మీ బాబాకు ఫోన్ చేసి చెప్పు, అన్నకు ఫోన్ చేసి చెప్పు, ఇంటర్నెట్ అయిపోతుంది.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
నేను తీసుకొచ్చుకున్నా.
ఎట్లా తీసుకొచ్చావు?
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
మీ అన్న ఫోన్ చేసి చెప్తా.
మేము ఎక్కడికైనా పోతాం, మీకు సమాధానం లేదు. మనం మేము వెళ్తాం, దా మనం వెళ్దాం.
పోతున్నా.
నువ్వు నడు, ఫస్ట్ నువ్వు నడు, నువ్వు నడు. అన్న ఫోన్ ఫోన్ చేస్తే మాట చెప్పి అప్పుడు చెప్పినా తిరిగి.
అరే నువ్వు ఇంట్లో చెప్పకుండా అట్లా ఎట్లా పోతావు?
నాకు పెళ్లి ఇష్టం లేదు, పోతా నేను.
ఇగో ఇంటికాడ అప్ప చెప్పినాక ఏడికన్నా వెళ్ళు.
ఇష్టమని ఎందుకన్నా ఆయన జీవితం ఎందుకు నాశనం చేసినావు?
చెయ్యొద్దులో ఫస్ట్ నువ్వు.
నువ్వు చెయ్యొద్దు ఫస్ట్.
బాగా నేను మాట్లాడుకున్నా.
అరే ఆగు బా, నువ్వు.
కట్టప్ప ఇంకో.
కుట్టిగా.
ఆ పిల్లకి ఇష్టం లేదు, నువ్వు ఎంత కొట్టినా వేస్ట్. వదిలే.
హలో బావా, ఇగో హలో బావా, హలో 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 బావా, ఇగో ఇక్కడ కృష్ణానగర్ పార్క్ కాడ దొరికింది. హలో, వాళ్ళు ఎవరేమో ఎవరితోనో తిరుగుతుంది ఈడ.
ఏం పేరు?
ఇగో రానంటుంది ఇంటికాడికి ఒకసారి మాట్లాడు.
ఎందుకు నువ్వు ఇంటికి రా, ఇంటికి రా ఫస్ట్ ముందు.
నేను రాను.
ఇగో ఎక్కువ చేయక చెప్తున్నా, నడువు ఇంటికి నడువు అని చెప్తున్నా. ఎక్కువ మాట్లాడకు. నడు.
కొట్ట కొట్ట
ఇవన్నీ ఇంటికాడ తీసుకొని మాట్లాడుకున్నాడు, ఇంటికి నాడు. అరే అరే బండి ఇంటికాడ అప్ప వేడికన్నా ఏ, బంద్ చేయవే, బంద్ చేయి.
ఏ, ఆగు, బ్రో, నువ్వు ఈడే నువ్వు ఈడే ఇంటికి రా, మాట్లాడదాం.
అరే ఏమన్నా ఉంటే వాళ్ళతో మాట్లాడుకొని తీసుకోవో,
ఏం
ఆగు.
వాళ్ళతో మాట్లాడి తీసుకోవో.
ఏం కొట్టందా? ఏ కాదు, ఇంటికి తీసుకొని మాట్లాడదాము.
అరే అట్లా ఆడపిల్లని నొక్కుతావా?